తంగళ్లపల్లి మండలంలో ఉన్నాం. సిరిసిల్ల సింగిల్ విండో చైర్మన్ దగ్గర ఉన్నాం. అసలు ఈ సింగిల్ విండో చైర్మన్ మరి ఎట్లా ప్రచారం చేస్తున్నాడు, ప్రచారం బీఆర్ఎస్ ప్రచారం ఏ విధంగా దూసుకుపోతుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం తన మాటలో. చెప్పండి, సిరిసిల్లలో ఎట్లా ప్రచారం ఎట్లా జరుగుతుంది?
ఈరోజు ప్రచారం కాదు, మేము ఎక్కడికి గ్రామాలలో ఎక్కడికి పోయినా కానీ బ్రహ్మరథం పడుతుండ్రు. ఒకసారి తప్పు చేసినాము, ఇంకోసారి తప్పు చేయమని, ఎందుకంటే కాంగ్రెస్ కల్లబొల్లి మాటలకు పడిపోయిండ్రు. పడిపోయి ఈసారి చేసింది చాలు, ఈసారి ఖచ్చితంగా మా బీఆర్ఎస్ గవర్నమెంట్ రాదు కానీ వినోద్ అన్నను గెలిపించుకుంటాం. ఎందుకంటే పార్లమెంటులో మన గొంతు, తెలంగాణ గొంతు వినాలంటే వినోద్ కుమార్ గారిని గెలిపించాలి. అలాగే 17 మంది ఉన్నారు కదా, ఎంపీలు ఎంతమంది ఎక్కువ ఉంటే మన సంఖ్య అక్కడ బాగుంటుంది. పార్లమెంటులో తెలంగాణ గలం వినాలంటే మన ఎంపీలను పార్లమెంటుకు పంపాలి అనే ఉద్దేశంతో అందరూ ముందుగానే రెడీ అయి ఉన్నారు. ఎక్కడికి పోయినా మాకు అదే చెప్తున్నారు, చాలు ఒకసారి చేసిన తప్పుకు అనుభవిస్తున్నాం. ఎందుకంటే నీళ్లు లేవు, కరెంటు లేవు, రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, ఏదేదో మాటలు చెప్పినారు. అప్పుడు ఆ మాటలకు పడిపోయినాం కానీ ఇప్పుడు పడే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ నిజస్వరూపం తెలిసింది. ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించుకుంటాం, పార్లమెంటుకు పంపిస్తాం, మా తెలంగాణ గొంతును వినిపిస్తామని చెప్తున్నారు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉంది?
ఎట్లా ఉందంటే ఇప్పుడు ప్రజలు, మేము చెప్పడం కాదు, ప్రజల మాకు చెప్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు
స్పందన, ప్రజల నుండి స్పందన ఎలా ఉంది? మరి మీరు ఇప్పుడు ఓట్లేయమని పోతున్నారు, ప్రజల నుండి స్పందన ఎట్లా ఉంది మీకు, ఎట్లా అందుతున్నది?
అదే మేము ఓటు అడగకముందే వారే చెప్తున్నారు, ఒకసారి చేసినాం తప్పు. ఎందుకంటే కాంగ్రెస్ ఏమో చేస్తుంది అనుకున్నాం కానీ ఈ 4 నెలల్లో మొత్తం తెలిసిపోయింది వాళ్ళ గుణం ఏందన్నది. వాళ్ళు ఎందుకంటే చేస్తామని ఇంతవరకు ఏది చేయలేదు. రైతు బంధు లేదు, ఎవరికి పెన్షను లేదు, 2500 ఇస్తా అన్నారు, మహిళలందరికీ ఇస్తా అన్నారు, ఇవి మరి రైతు బంధు అన్నారు, ఆ రైతు బంధు లేదు, రుణమాఫీ అన్నారు, అది ఇంతవరకు దిక్కు లేదు. ఎందుకంటే మేము గెలిచిన తర్వాత మొదటి సిగ్నేచర్ దాని మీదనే చేస్తా అన్నాడు, కానీ ఇంతవరకు లేదు. కాబట్టి వాళ్ళందరికీ అర్థమైపోయింది, ఖచ్చితంగా మేము బీఆర్ఎస్కు గెలిపిస్తామనే పట్టుదలతోనే ఉన్నారు.
ఓకే, ఇక్కడ మన రామన్నపల్లె సర్పంచ్ గారు కూడా ఉన్నారు. ఒకసారి తనను కూడా అడిగి తెలుసుకుందాం ఏం మాట్లాడతారో. ఎలక్షన్స్లో ప్రచారం ఎట్లా జరుగుతుందో ఒకసారి అర్థం చెప్పండి. ప్రచారం ఏ విధంగా చేస్తున్నారు, ప్రజల్లోకి ఎట్లా వెళ్తున్నారు?
మాది రావన్నపల్లె, నేను రావన్నపల్లె సర్పంచ్ని, తంగళ్లపల్లి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. గ్రామస్తులు మా కేసీఆర్ అంటే అన్నీ ఒక, ఎందుకంటే చెప్పలేని పనులు చేసిండు.
మిషన్ భగీరథ కానీ అన్ని రకాల ఇక్కడ దాకా బ్రిడ్జి మీద నీళ్లు ఉండే. ఈ 9 సంవత్సరాలు మొత్తం మీద రైతులకు అనేది ఎంత మంచి అభివృద్ధి అంటే అంత మంచి అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధిలో కూడా అందరూ దీని మన కాంగ్రెస్ వాళ్ళు వచ్చేమని అంటే వాళ్ళ ఒకటి ఓ బూటకాయసేమి కట్టి నేను ఇది ఇస్తా అది ఇస్తా 4,000 ఇస్తా 5,000 ఇస్తా అనుకుంటా వాళ్ళు కళ్యాణ లక్ష్మి ఏది అన్ని ఎక్కువ తులం బంగారం అనుకుంటా వాళ్ళు మా సార్ కంటే ఎక్కువ చెప్పిన కానీ అన్న ఇచ్చింది ఎక్కువ ఏ ఒక్క బుడ్డ పైసే లేదు. అన్నీ అబద్ధాలు ఆడి ఇప్పుడు మా గ్రామస్తులు అంటే ఎందుకంటే వాళ్ళు ఏదో అని ఆశ వినమైంది కానీ వాస్తవం చెప్పాలంటే మా కేసీఆర్ విన్నే పానం. కానీ కాకపోతే వాళ్ళు కొంతమంది అప్పుడు ఎలక్షన్ మూమెంట్లో ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అన్నీ ఏదో బూటకేశాలు వేసి అన్నీ ఏదో రకంగా చేసే వరకు కొద్దిగా పబ్లిక్ 10 సంవత్సరాలు అయింది, ఇంకేమైనా డెవలప్ అన్నట్టు వాళ్ళ వేని. కానీ ఇప్పుడు ఏది గుండు సూది కూడా లేదు. అంతా మన బోడ బోడ రైతుల పొలాలు ఎండిపోయినాయి, కరెంటు కాలిపోయినాయి, అన్నీ అరి అరి గోస అవుతుంది. ఇప్పుడు పబ్లిక్లో ఊళ్ళ పొంట తిరుగుతుంటే ఏమంటారు అంటే ఆడాడ తిరుగుతుంటే ఏమంటారు అంటే అయ్యో మేము చెంపలేసుకున్నట్టు అయిపోయా మా బతుకులు. దాన్ని వాళ్ళే తిట్టుకుంటా ఉపాధి పని కాడికి పోతే వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇది తప్పని చేసినాం, బాగా తప్పని చేసినాం. ఎందుకంటే మన పాలిచ్చ పని విడిచిపెట్టి పోద్దుడ్డ దగ్గర పోయినట్టు ఉన్నది ఈ ప్రభుత్వం అని బాగా మంది కూడా బాగా రిస్క్ పడుతున్నారు, తిడుతున్నారు. ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ కూడా పార్లమెంట్లో మాట్లాడాలంటే వినోద్ కుమార్ సార్ ఇవ్వరు చేసిండు. నేను ఒక డైరెక్టర్ ఉండి మమ్మల్ని అందరి మా డైరెక్టర్ అందరినీ కూడా పార్లమెంట్ తోలుకపోయి ఢిల్లీలో మా అందరి ఒక 15 రోజులు వాళ్ళ ఇంటికాడ ఉంచి మమ్మల్ని అందరి గౌరవంగా మా సిరిసిల్ల జిల్లా వాళ్ళని అందరికీ గౌరవంగా మమ్మల్ని అక్కడ తింపి ఆ పార్లమెంట్లో కూడా తీసుకుపోయిండు. ఆ పార్లమెంట్లో తీసుకుపోవాలంటే ఎవరి నుంచి కాలేదట, ఎంతోమంది వచ్చిండ్రు. అంతకంటే ముందు పోయిన వాళ్ళు ఎంతోమంది ఎక్కడ కూడా అయితే కూడా ఎవరు కూడా సాయం చేయలేదు. ఎందుకంటే ఈయన తెలియగలోడు. పార్లమెంట్లో మాట్లాడాలంటే వినోదన్నకే ఓటేయాలి. వినోదన్న గెలిపించుకుంటే మనకు మన కేసీఆర్కు కేటీఆర్కి ఎంతో తోడు, మన తెలంగాణకు ఎంతో తోడు ఉంటుంది. ఏ వర్కులైనా ఏదైనా తెచ్చేంత దమ్ము సత్తా ఆయనకే ఉన్నది, వేరే వాళ్ళకి ఎవరు లేదు.
మొత్తానికి వినోదాన్ని గెలిపించాలంటున్నారు. చెప్పండి అన్న, మీరు చెప్పండి. మీరేంది గ్రామ శాఖ ఏదన్నా?
నేను Abbad Anil Reddy, single window director. నేను ఇప్పుడు ఏమైందంటే ఎవరు చూసినా కేసీఆర్ చేస్తే బాగుండు, కేసీఆర్ గెలిస్తే బాగుండు అని చెప్పి చాలామంది ప్రజలు ఎక్కడికైనా బ్రహ్మాండంగా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికే మేము మోసపోయినాం. ఒక మోసగారి మాటలు విని, రేవంత్ రెడ్డి మాటలు విని, దొంగ అంటే 420 హామీలు ఇచ్చి ఆ 420 లాగే బిహేవ్ చేస్తుండు. ఒక సీఎం కాదు, ఒక దొంగను తీసుకొచ్చి మేము కుర్చీలో కూర్చుని పెట్టామని చెప్పి తెలంగాణ ప్రజలు బాధపడుతున్నారు. తెలంగాణకు అపర భగీరథుడు కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి ప్రజలను రైతుల కాళ్ళు కడిగిన అపర భగీరథను మేము అందరినీ కోల్పోయామని చెప్పి చాలామంది ప్రజలు బాధపడుతున్నారు. ఇక్కడ మా మెట్ట ప్రాంతమైన మా సిరిసిల్ల గ్రామంలో, సిరిసిల్లాలో దాదాపు 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించే మిడ్మానేరు, పైన రంగనాయక సాగరు, అంతగిరి ప్రాజెక్టు, అటు మల్లన్న సాగర్ ప్రాజెక్టులు అతి వేగంగా, అంటే దాదాపు ఫస్ట్ టర్మ్లో 5 సంవత్సరాల కాలంలోనే మా కేసీఆర్ గారు కాళేశ్వరం నుంచి వాటర్ తీసుకొచ్చి ఇక్కడ 1,00,000 ఎకరాలకు పంట సాగించాడు. ఇక్కడ దాదాపు ఇక్కడ ఈ సిరిసిల్ల ప్రాంతం కార్మిక, కర్షక, ధార్మిక ప్రాంతం. ఇక్కడ కార్మికులు ఎక్కువ ఉంటారు. ఇక్కడ నుంచి ఏంటంటే దాదాపు అప్పుడు వర్షాలు లేక, మెట్ట ప్రాంతమై నీరు లేక ఇక్కడ భూగర్భ జలాలు ఇంకిపోయి ఇక్కడ ఉన్న ప్రజలు అన్నమో అన్నమో రామచంద్ర అనుకుని గల్ఫ్ దేశాలకు ఎడారి బాట పట్టి ఇక్కడ దాదాపు అప్పుడు మేము చిన్న వయసులో ఉన్నప్పుడు మా నాన్న కానీ మీ ఊరిలో ఒక 18 సంవత్సరాల యువకుడు అనేవాడు కనిపించపు. 18 సంవత్సరాలు 50 ఏళ్ళ యువకుడు ఎప్పుడు కూడా గల్ఫ్ దేశాలనే తన కుటుంబాన్ని వదిలిపెట్టి కుటుంబ భారం ఇబ్బంది అయి చాలామంది వదిలిపెట్టి గల్ఫ్ దేశాలకు పోయి అక్కడ వాళ్ళు చేసుకొని పిల్లల కుటుంబాన్ని చదువుకున్నారు. తెలంగాణ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో మన తెలంగాణ కోసం మన నీళ్లు, నిధులు నియామకాల మీద జరిగిన ఉద్యమంలో కేసీఆర్ గారికి వెన్నంటే ఉండి మా కరీంనగర్ ప్రాంతం ఎప్పుడు కేసీఆర్ గారు గత రెండు సార్లు రాజీనామా చేస్తే మా పెద్ద కొడుకు అని చెప్పని ఈ ప్రాంతం తన వెంబడి ఉండి తనని అపార అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో కుతంత్రాలు, కుళ్ళు కుతంత్రాలు చేసినా కానీ ఇక్కడ ప్రాంతం అతనికి ఉండి 3 లక్షల మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కి పంపించి మా గలం నువ్వు మా వాణి వినిపించాలని కేసీఆర్ ద్వారా ఢిల్లీకి వినిపించి తెలంగాణ సాధించుకున్నాం.
వలసపోవడం బంద్ చేశారు.
ఆ తెలంగాణ ఈరోజు మళ్ళా గులాంగిరి, ఆంధ్ర గులాంగిరి చేతుల్లోకి, గుజరాత్ గులాంగిరిలోకి పోవద్దంటే మా వినోదన్న గారు భారీ మేడతో గెలవాలి. ఇక్కడ ప్రాంతం ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతుంది. పసికుండలాగా ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న ప్రాంతాన్ని పసికుండను చంపేద్దామని చెప్పి గుజరాత్ గులాములు, కాంగ్రెస్ గులాములు, ఆంధ్ర గులాములు రెడీగా ఉన్నారు. అలాంటి జరగద్దు అంటే మా వినోదన్నని పార్లమెంట్కి పంపాలి. ఇప్పటికే కేసీఆర్ ఏం తప్పు చేయలేడు, కింది స్థాయిలో ఇబ్బంది ఏం చేయలేడు, సంబంధ వరం కడుపులో పెట్టుకుని సాధించు పెట్టుకున్నాడు. కానీ మా సీఎం కేసీఆర్ ఓడిపోయిందంటే ఏ వర్గం కూడా ఆ సంతోషంగా లేదు. కేసీఆర్ ప్రభుత్వం దిగిపోయిన రోజు తన కొడుకే దిగిపోయినంత బాధగా తన కడుపులో బాధను టీవీల ముందు చూస్తూ ఏడ్చిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అది రావద్దని చెప్పని మేమందరం కోరుకుంటున్నాము. మేమందరం మా వినోదన్నం భారీ మేర గెలిపించడం కోసం మేమందరం ప్రతి ఒక్క యువకులము కార్యకర్తలుగా మేము కాలికి బట్ట కట్టకుండా మా వినోదాన్ని గెలిచేదాకా మేము కంటి మీద కునుకు నిద్ర లేకుండా మేము అందరం యువకులం మేము ఏకపక్షంగా వినోదన్నకు మద్దతు తెలుపుతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఇక్కడ కొన్ని చోట్ల తిరుగుతూ ఉంటే బండి సంజయ్కి బాగానే మా ఓటింగ్ ఉందని కొంతమంది యువకులు చెప్తా ఉన్నారు. దాని విషయంలో మీరు ఏం చెప్తారు? యువకులంతా వారికే సపోర్ట్ ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు.
వాళ్ళు అనేది ఒకటే, యువకులు అనేది మభ్య పెడుతుర్రు. ఏం చేస్తుర్రు అంటే యువకులను తాగిపిచ్చి వాళ్ళని లేనిపోని అలవాటు పరిచేసి వాళ్ళని ఏంటంటే వాళ్ళని పబ్లిక్గా వాళ్ళ దిక్కు మలుచుకునే ప్రయత్నం చేస్తుర్రు, కుటిల సంస్కృతి చేస్తుర్రు. మా యువకులు, తెలంగాణ యువకులు కర్రు కాల్చి వాత పెడతారు. గత ప్రభుత్వం ఒకసారి మోసపోయి రేవంత్ రెడ్డి చేతిలో మోసపోయినాం, బండి సంజయ్ చేతిలో, బీజేపీ చేతిలో మోసపోయినాం. మేము బండి సంజయ్ని గెలిపిస్తే బండి సంజయ్ కూడా మా ప్రాంతానికి చేసిన అభివృద్ధి ఏం లేదు. సుండు గున్న అంటే ఏమీ తీసుకురాలేదు, ఒక కాలేజ్ తీసుకురాలేదు, ఒక గుడికి మా వేములవాడ గుడి ఉంటుంది, ప్రముఖ పుణ్యక్షేత్రమైన వేములవాడ గుడి ఉంటుంది. వేములవాడ గుడికి కూడా ఒక్క రూపాయి కూడా తీసుకురాని విధవ చౌట దద్దమ్మ ఎవరున్నా అంటే బండి సంజయ్ ఒక్కడే. ఏమీ కూడా మా వేములవాడకు కానీ, మా సిరిసిల్ల ప్రాంతానికి కానీ, కరీంనగర్కి కానీ ఎక్కడ కూడా ఒక రూపాయి తీసుకొచ్చినా ఏ రూపాయి కూడా అభివృద్ధి చేయలే.
ఎంపీగా ఉండి ఏం చేయలేదంటారా?
తన ఆస్తులు కూడబెట్టుకొని తన కుటుంబాన్ని పెద్ద చేసుకోనికి మాత్రమే చేసింది తప్ప మా లోకల్గా ఉన్న యువకుల గురించి ఒక్క ఉద్యోగం కానీ, ఒక్క ఫ్యాక్టరీ కానీ, ఒక్క IT corridor కానీ, ఏది కానీ ఒక్కటి కూడా తీసుకురాని దద్దమ్మ, చౌట దద్దమ్మ. ఈయన మెయిన్గా మేము బాధపడ్డది ఏంటంటే ఈయనకు తెలుగులో మాట్లాడతాడు, హిందీలో వాళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు పిచ్చోడా చోరుతుండ్రా అని చెప్పి పిచ్చోడి చేతిలో రాయిరాగా ఈయన పిచ్చోడు వచ్చి మాట్లాడుతున్నారని ఒక పిచ్చోలాగా చూసారు. ఈ పిచ్చోనికి ఓట్లేసి మేము కరీంనగర్ ప్రజలు మేము అందరం పిచ్చోళ్ళమైనాం కాబట్టి ఈసారి తెలివివంతుడు, విద్యావంతుడు ఆయన మా బోయినపల్లి వినోద్ కుమార్ గారిని భారీ మెడతో గెలిపించుకుంటున్నాం. మా యువకులు అందరం మేము మా గ్రామ గ్రామాన మరియు మా కరీంనగర్ జిల్లా మొత్తం మేము అందరం బ్రహ్మాండంగా వినోదాన్ని భారీ మెడతో గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.